గోధుమ నూక ప్రసాదం అంటే ఎంతమందికి ఇష్టం ఉంటుంది. చాలా మందికి ఏంటంటే చేసినప్పుడు బాగానే ఉంటుంది, కానీ చేసిన తర్వాత చల్లారిన తర్వాత ముద్దగా అయిపోతుంది. ముద్దగా కాకుండా చేసినప్పుడు ఎలా ఉందో అలాగే వస్తుంది. దగ్గర దగ్గర అన్నవరం ప్రసాదం లాగే ఉంటుంది. ఒక గ్లాస్ తీసుకుంటే గ్లాస్కి 4 గ్లాసులు ఆఫ్ వాటర్ వేయాలి. ఫస్ట్ బాగానే తీసుకొని నెయ్యి ఏమి వేయవసరం లేదు, నార్మల్గా వేసి మంచిగా ఎగనివ్వాలి. వేగిన తర్వాత వైట్గా కనిపిస్తుంది. నేను దేవుడికి చేసుకుంటున్నాను కాబట్టి నేను కుండలో చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ తీసుకుంటే గ్లాస్కి 4 కప్పులు వాటర్ వేయాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాటర్ మరిగిన తర్వాత మనం ఆల్రెడీ వేయించుకున్నది అందులో వేసి కొంచెం మరగనివ్వాలి. మరిగేసరికి మనం అందులో వేసుకున్నది రెడీ చేసుకోవచ్చు. యాలకులు అండ్ సువాసనకి జాజికాయ, పటికి. పటికి అంటే దేవుడికి పెట్టే పటికి కాదండి, మన ఇంటికి కూడా పటికి కడతాం కదా, ఆ పటికి అనేది మన కిరాణా షాప్లో దొరుకుతుంది. అది మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఈ పటికి వేసుకోవడం వల్ల అది ఒకటి ఒకటి అంటుకోకుండా ఉంటుంది, మర్చిపోవద్దు. గ్లాస్ నూక తీసుకున్నామంటే అదే గ్లాస్ తోటి ఒక కప్పు అదే గ్లాస్తో చక్కెర, అదే గ్లాస్తో బెల్లం కూడా తీసుకోవాలి. ఒక కప్పుకు తీసుకుంటే ఒక గ్లాస్ చక్కెర, ఒక గ్లాస్ బెల్లం. అదే 2 కప్పులు తీసుకుంటే 2 గ్లాస్ చక్కెర, 2 గ్లాసుల బెల్లం, అది క్వాంటిటీ. ఇప్పుడు నేను ఒక కప్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ బెల్లం వేసుకున్నాను, ఒక కప్పు చక్కెర వేసుకున్నాను. వేసుకొని అది బాగా కొంచెం బాగా మగ్గిన తర్వాత ఆల్రెడీ మనం దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ ఉంది కదా, అది కూడా వేసుకుని ఒక 5 నిమిషాలు నెమ్మదిగా కలుపుతూ ఉండండి. కలుపుతున్న తర్వాత ఆఫ్టర్ లాస్ట్లో నెయ్యి వేయండి. నెయ్యి వేసి ఒక 2 మినిట్స్ మాత్రమే ఉడకనివ్వండి. ఫైనల్గా సూపర్ ఉంటుంది, ట్రై చేయండి.